Hi friends, welcome to our channel. Andhra Pradesh ప్రభుత్వం మహిళలకు రెండు లక్షల ఆర్థిక సహాయం చేసే విధంగా మరో పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. మీ సేవ సిఎస్సి సెంటర్ తరహాలోనే ప్రజలకు వేగంగా ప్రభుత్వ, ప్రైవేట్ ఆన్లైన్ సర్వీసెస్ అందించడంతో పాటు విద్యావంతులైన డ్వాక్రా మహిళలకు ఉపాధి కల్పించడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల కోసం డిజిటల్ లక్ష్మి పథకాన్ని ప్రారంభించింది. రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకానికి దరఖాస్తు చేసుకున్న మహిళలకు రెండు లక్షల వరకు తక్కువ వడ్డీకే లోన్ రూపంలో సహాయం అందిస్తుంది. అలానే సబ్సిడీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాని గురించి అయితే పూర్తి గైడ్ లైన్స్ ఇంకా రాలేదు. గవర్నమెంట్ పథకాలు తాజా అప్డేట్స్ కోసం ఏకే తెలుగు టెక్నికల్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పథకానికి సంబంధించిన అర్హతలు, ఎలా అప్లై చేయాలి, ఎంత ఆర్థిక సహాయం మహిళలు పొందుతారు అనేటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా డిజిటల్ లక్ష్మి పథకం ముఖ్య అర్హతలేందో తెలుసుకుందాం. అర్హతలు చూసుకున్నట్టయితే డ్వాక్రా సంఘంలో సభ్యురాలు అయి ఉండాలన్నమాట. సభ్యత్వం కూడా తీసుకుని ఉండాలన్నమాట. అనుభవం డ్వాక్రా మహిళా సంఘంలో కనీసం మూడు సంవత్సరాలు అయితే ఉండాలన్నమాట. ఏజ్ చూసుకున్నట్టయితే ఇరవై ఒకటి నుండి నలభై ఐదు సంవత్సరాల మధ్య వయసు అయితే కలిగి ఉండాలన్నమాట. విద్యా అర్హత అంటే ఎడ్యుకేషన్ చూసుకున్నట్టయితే కనీసం డిగ్రీ పాస్ అయి ఉండాలి. ఇక డిజిటల్ ట్రైనింగ్ చూసుకున్నట్టయితే కంప్యూటర్ ట్రైనింగ్ వచ్చి ఉండాలి. అలానే బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ అవసరమై ఉండాలన్నమాట. ఇక ఉపాధి స్టేటస్ చూసుకున్నట్టయితే ఇంటి నుండి పని చేయగలగాలి, ఉపాధి కలిగి ఉండాలి. డిజిటల్ లక్ష్మి పథకం ప్రధాన లక్ష్యాలు చూసుకున్నట్టయితే ఈ స్కీమ్ వచ్చేసి లాస్ట్ మంత్ జూన్ ఎయిటీన్త్ అయితే ప్రారంభించడం జరిగింది. కొన్ని జిల్లాల్లో అయితే అది స్టార్ట్ అయింది. ఇక లక్ష్యం దీన్ని చూసుకున్నట్టయితే పట్టణ మహిళలకు ఉపాధి కల్పన ద్వారా ఆర్థికంగా సాయం చేయడం జరుగుతుందన్నమాట. ఇక నమోదు ఎలా నమోదు చేస్తారనేది చూసుకున్నట్టయితే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా నమోదు చేసుకోవాలి. ఇక ఎంపిక విధానం చూసుకున్నట్టయితే ప్రతి సెల్ఫ్ ఫెడరేషన్ నుండి ఒక మాస్టర్ ఎంపిక అనమాట. ఇక అంటే చూసుకున్నట్టయితే ఒక డ్వాక్రా సంఘం ఉంటుంది. ఆ డ్వాక్రా సంఘం నుంచి ఒకరినైతే ఎంచుకోవడం జరుగుతుంది అనమాట. ఇక అవసరమైన సామాగ్రి చూసుకున్నట్టయితే ఖచ్చితంగా కంప్యూటర్, ప్రింటర్, స్కానర్, ఇంటర్నెట్ ఖచ్చితంగా ఉండాలన్నమాట. వేతనం చూసుకున్నట్టయితే ప్రతి మహిళకు రెండు వేలు నిబంధనల ప్రకారం అయితే ఇవ్వబడుతుంది. ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలో చూసుకున్నట్టయితే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఇక డాక్యుమెంట్స్ చూసుకున్నట్టయితే ఆధార్ కార్డ్, అలానే డ్వాక్రా సంఘాలకు సంబంధించి మెంబర్షిప్ డాక్యుమెంట్స్, అలానే విద్యా అర్హత సర్టిఫికేట్ అంటే degree marks cards, bank account, ఆదాయ ధృవీకరణ పత్రం, ఈ డాక్యుమెంట్ అయితే కంపల్సరీ ఉండాలి. డిజిటల్ లక్ష్మి పథకం ముఖ్య ప్రయోజనాలు చూసుకున్నట్టయితే ఈ పథకానికి ఎంపికైన మహిళల చేత డిజిటల్ సెంటర్స్ ని లేదా మీ సేవ సెంటర్స్ ని ఏర్పాటు చేస్తారు.
ఇది పట్టణాల్లో ఉన్న మహిళలకు మాత్రమే ప్రారంభించిన పథకం. ఈ పథకం ద్వారా ఇంటి నుండి ఉపాధి అవకాశాలు పొందవచ్చు. ఏర్పాటు చేసిన డిజిటల్ సెంటర్ లేదా మీ సేవ కేంద్రం ద్వారా చుట్టుపక్కల ప్రజలకు డిజిటల్ సేవలు అందిస్తూ ఆదాయం పొందవచ్చు. మహిళలు ఆర్థిక ఆర్థికంగా స్వయం ఉపాధి అవకాశాలు కూడా పొందవచ్చు. ఇక ముఖ్యమైన విషయాలు చూసుకున్నట్టయితే ఇది రాష్ట్ర స్థాయిలో మొదటిసారి మహిళల కోసం ప్రత్యేకంగా డిజిటల్ ఉపాధి కోసం రూపొందించిన పథకం. ఈ పథకం పూర్తిగా ప్రభుత్వ విభాగాల పర్యవేక్షణలో అమలు అవుతుంది. అర్హులు ఎంపిక పూర్తిగా ఎస్ఎల్ఎఫ్ ఆధారంగా జరుగుతుంది. ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి గవర్నమెంట్ స్కీమ్స్కి సంబంధించి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.